ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా మారింది. ఇది శ్రీలంక తీరంలో కేంద్రీకృతమై ఉంది. దీనికి అనుబంధంగా ఏర్పడిన ఉపరితల ఆవర్తనం మధ్య ట్రోపో ఆవరణం వరకు విస్తరించి ఉంది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా శ్రీలంక, తమిళనాడు తీరాల వైపు ప్రయాణించే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. దీని ప్రభావంతో రాగల మూడు రోజులు ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో రాగల రెండు రోజులు విస్తారంగా వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. అల్పపీడనం ప్రభావంతో ఇప్పటికే ఉమ్మడి చిత్తూరు జిల్లాపై ప్రభావం చూపుతోంది. జిల్లాలోని తిరుపతి, తిరుమలతో పాటు శ్రీకాళహస్తి, పుత్తూరు, నగర్లో గురువారం రాత్రి నుంచి భారీ వర్షం కురుస్తోంది. చిత్తూరు, సత్యవేడు, పలమనేరు, కుప్పంలో ఓ మోస్తరు వర్షం కురుస్తోంది. వర్షాల కారణంగా ఆరణియార్ రిజర్వాయర్లో నీటి మట్టం రెండు వందల ఎనభై అడుగులకు చేరింది. ఇన్ఫ్లో పెరగడంతో రిజర్వాయర్ గేట్లు ఓపెన్ చేసే యోచనలో ఉన్నారు అధికారులు. అల్పపీడనం ప్రభావంతో ఇటు తమిళనాడు, పుదుచ్చేరిలో మళ్లీ కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. మరో మూడు రోజుల పాటు వర్షాలు కొనసాగుతాయని వాతావరణ శాఖ వెల్లడించింది. వాతావరణం అనుకూలించకపోవడంతో చెన్నై ఎయిర్పోర్ట్ నుంచి విమానాల రాకపోకలకు కూడా అంతరాయం కలుగుతోంది. చెన్నైలో పలు ప్రాంతాలు నీట మునిగాయి. భారీ వర్షాల కారణంగా చెన్నై సహా తొమ్మిది జిల్లాల్లో విద్యాసంస్థలకు సెలవులు ప్రకటించారు. తమిళనాడులోని తొమ్మిది జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు వాతావరణ శాఖ అధికారులు. పుదుకొట్టై, నాగపట్నం, తిరువారూర్ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. పుదుచ్చేరి, కారైకల్లో విద్యాసంస్థలకు సెలవులు ప్రకటించారు.